ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అతడు పౌలు మాట్లాడుట వినెను, పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండునని గ్రహించి. ఈరోజు వాగ్దానము స్వస్థత పొందే విశ్వాసముంచెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఆ రోజు పౌలు అక్కడున్నటువంటి లూస్త్రాలో ఉన్నటువంటి వారితో ఎలాగైతే దేవుని మాటలు మాట్లాడుతున్నాడో, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంతకీ ఆయన ఈరోజు మనకిచ్చే వాగ్దానం ఏంటి? అక్కడ జరిగిన ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పౌలు గారు తన పరిచర్యలో లూస్త్రా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి ఆయన దేవుని సువార్తను ప్రకటిస్తున్నాడు. అక్కడ చాలామంది ఉన్నారు, అందరూ వింటున్నారు. కానీ వినే విధానం కూడా ప్రతి మనిషిలో ఒక్కొక్కలాగా ఉంటుంది. కానీ ఒక వ్యక్తి వినే విధానము చాలా గొప్పగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ వ్యక్తి గురించి పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఆ వ్యక్తి పేరు రాపించకపోయినా ఆ వ్యక్తి యొక్క జబ్బేంటి, రోగమేంటనంటే అతడు కుంటివాడు. ఎప్పటి నుంచి కుంటివాడు అన్నాడంటే పుట్టుకుంటివాడు, అతడు లేచి నడవలేడు. అలాంటి వ్యక్తి పౌలు గారు దేవుని సువార్త ప్రకటిస్తూ ఉంటే విన్నాడండి. అలా జాగ్రత్తగా ఆ మాటను విన్నాడు. ఎందుకంటే బైబిల్ ఏముంటుందంటే, వినుట వలన మనకి విశ్వాసము కలుగును, అది క్రీస్తును గురించిన మాట అని బైబిల్ చెప్తుంది. ఈరోజు మనం చూస్తే నా ప్రియ దేవుని బిడ్డారా, ఎంతమంది దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాన్ని శ్రద్ధగా వినగలుగుతున్నారు? నిజంగా వినగలిగితే వారి జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో కూడా చేస్తాడు. ఇంతకు ఏం చేశాడు దేవుడు వారి జీవితంలో అనంటే, పౌలు మాట్లాడుట దేవుని మాటలు జాగ్రత్తగా విన్నాడండి. ఒక మాట ఆలోచన చేస్తే పౌలు కనిపించింది, అతని వైపు పౌలు తేరి చూసినప్పుడు అతనిలో విశ్వాసమున్నదని గ్రహించాడు. అతడు విశ్వాసముతో దేవుని మాటలు వింటున్నాడు అని పౌలు గ్రహించాడు. గ్రహించి వెంబటే పౌలు అన్నాడు, ఒక మాట బిగ్గరగా చెప్పాడంట. అతడు పుట్టుకుంటువాడైన ఆయనతో, నువ్వు లేచి నీ పాదాల మీద నిలబెట్టుకొని నువ్వు లే, నడువు అని చెప్పి బిగ్గరగా చెప్పాడండి. అతనికి విశ్వాసం ఉంది. దేవుడు తన దైవజనుని ద్వారా మాట్లాడించాడు. అతడు గట్టిగా ఆ మాటను బిలీవ్ చేసి లేచి నడవగలిగాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరొక విషయాన్ని గమనిస్తే, పౌలు అతన్ని స్వస్థపరచలేదు, పౌలు విశ్వాసము అతన్ని స్వస్థపరచలేదు, ఆ కుంటితనం నుంచి బయటికి తీసుకురాలేదు. మరి ఎవరు విశ్వాసం అండి అని అంటే, ఇక్కడ సందర్భాన్ని చూస్తే ఆ పుట్టుకుంటువాడి యొక్క విశ్వాసమే ప్రభు అతను స్వస్థపరిచాడు. గట్టిగా దేవుని స్తోత్రం చెబుదామండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఇక్కడ అంటున్నాడు, ఈ కుంటివాడు బాగవటానికి మూడు కారణాలు ఉన్నాయండి. ఒకటి, పౌలు చెప్పిన దేవుని వాక్యాన్ని, సువార్తని, ఆ మాటల్ని జాగ్రత్తగా విన్నాడు. రెండోది, అతడు విన్నాక అతనికి బలమైన విశ్వాసం కలిగింది. ఇది రెండోది. మూడోది, ఎప్పుడు పౌలు చెప్పాడో ఆ మాటను సమ్మతించి అతడు బిగ్గరగా మాట్లాడినప్పుడు లేచి నేను నిలబడతాను, నడుస్తానని విశ్వాసం అతనికి ఉంది. కాబట్టి అతని జీవితంలో ఈ గొప్ప కార్యం జరిగింది. ఈరోజు దేవుడు మీతో కూడా గొప్ప మాట చెప్తున్నాడు. గమనించండి. ఆ మాట ఏంటంటే, మనం కూడా ఈ వాగ్దానాన్ని వింటుండగా ఒకవేళ నీవు కూడా మంచం మీద ఉన్నావేమో, చేతులు కాళ్ళు కదలలేకుండా పరిస్థితులు ఉన్నవేమో, కొన్నిసార్లు నిరుత్సాహమైన స్థితిలో ఉన్నవేమో, రోగాలతో, తెగుళ్ళతో, వ్యాధులతో ఉన్నవేమో, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా సరే ఈరోజు నా దేవుడు అంటున్నాడు, అద్భుతాలు చేసే దేవుడు నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడండి. ఎలా అనంటే, నువ్వే పరిస్థితిలో ఉన్నా సరే ఒక్క విశ్వాసము నీ జీవితంలో దేవుని వాక్యాన్ని, దేవుని మాటలు జాగ్రత్తగా నువ్వు వినగలిగితే, అవి నువ్వు గ్రహించగలిగితే, బైబిల్ చెప్తుంది నువ్వు స్వస్థత పొందబోతున్నావు, ఆరోగ్యాన్ని పొందబోతున్నావు, నీ కుటుంబంలో అనేక కార్యాలు జరగబోతున్నాయి, నీ జీవితంలో అనేక అద్భుతాలు జరగబోతున్నాయి. ఈ వాగ్దానం ద్వారా దేవుడు చెప్తున్నాడు, స్వస్థపరిచే విశ్వాసము ఆ వ్యక్తి దగ్గర ఉంది. ఆ వ్యక్తి దగ్గరే కాదండి, ఈరోజు ఆ విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి ఈ వాక్యము ద్వారా, వాగ్దానం ద్వారా నీ జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుడు ఈ వాగ్దానం ద్వారా నీ కుటుంబంలో గొప్ప అద్భుతాలు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము తండ్రి ఈ యొక్క వాగ్దానం ద్వారా ఎంతమందితో ఆ రోజు పౌలు ద్వారా మాట్లాడించి పరిశుద్ధాత్ముడా యేసయ్య ఒక పుట్టుకుంటువాడిని లేపి నిలబెట్టి ఒక అద్భుతంగా ప్రభు జీవితాన్ని ఇచ్చిన దేవుడు. ఈరోజు నాయన ఈ వాగ్దానం ద్వారా ఎంతమంది అయితే బిలీవ్ చేస్తున్నారో, నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారో, వారి జీవితంలో నీ యందు విశ్వాసం కలిగి ఉన్నారో ఇప్పుడే వారు పడిపోయిన జీవితాలు, కురింగిపోయిన జీవితాలు, బలహీనమైన జీవితాలు, శరీరంలో బలహీన ప్రతి పరిస్థితిని లేచి నిలబడునుగాక, వారి జీవితంలో కట్టబడునుగాక. యేసు నామములో వారందరినీ బ్లెస్ చేస్తున్నాం. ఈరోజు బర్త్డే జరుపుకున్న వారికి సంవత్సరమనే దయాకిరీటం ధరింపు చేయండి, వారిని ఆశీర్వదించండి. నాయన దంపతులుగా వివాహ దినాన్ని జరుపుకున్న వారిని నిండుగా మీరు ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.